హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో హెల్దీ అండ్ టేస్టీ మునగాకుతో కారపొడి అయితే చూపించబోతున్నానండి. మునగాకుని డైలీ తీసుకోవటం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. మునగాకుతో చేసే రెసిపీస్ అంటే చాలా తక్కువగా ఉంటాయండి. కాకపోతే మనం డైలీ తినాలి అన్నా కూడా మునగాకు కర్రీని అయితే తినలేము కాబట్టి ఇలా కారపొడి చేసి రోజు ఒక ముద్దలో వేసి పిల్లలకి పెట్టిన పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా తినొచ్చండి. ఒక్క ముద్ద తింటే చాలు, ఇది మనకి ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ లాగా పనిచేస్తుందన్నమాట. 100 రోగాలను కూడా నయం చేసే గుణం అయితే ఈ మునగాకుకు ఉంటుందండి. ఇలాంటి ఔషధ గుణాలున్న ఈ కారపొడిని చేసుకుని ఇంట్లో పెట్టుకున్నామంటే మనకి డైలీ ఫుడ్లో మనకి ఒక రొటీన్ లాగా ఒక భాగం అయిపోవాలన్నమాట ఈ కారపొడిని తీసుకోవటము. ఈ మునగాకు చెట్టుని పెంచుకోవటం కూడా చాలా ఈజీ అండి. మునగాకు కూడా ఈజీగానే దొరుకుతుంది, ఎక్కడైనా కూడా అవైలబుల్గానే ఉంటుంది. మునగాకు పొడి చేసుకోవాలంటే కొంచెం ముదురుగా ఉన్న ఆకుని తీసుకోవాలండి. లేతగా ఉండే ఆకు కంటే ముదురుగా ఉన్న మునగాకులోనే పోషకాలు ఎక్కువగా ఉంటాయి. మునగాకుని శుభ్రంగా బాగు చేసుకొని వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ పైన వేసుకుని నీడలో ఆరబెట్టుకుని స్టోర్ చేసుకున్నా కూడా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మునగాకు పొడిని చేసుకోవచ్చండి. ఇలా స్టోర్ చేసుకునేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మునగాకు దొరకకపోతే కనుక అలా దొరికినప్పుడు చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. మునగాకు దొరికినప్పుడు మనం ఇలా ఫ్రెష్గా చేసుకుంటే ఆ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మునగాకుని నీడలోనే ఎండబెట్టుకోవాలని ఎందుకు చెప్తున్నానంటే, మరీ గట్టి ఎండలో ఎండబెట్టామంటే అందులో ఉండే పోషకాలు పోతాయండి. మునగాకంతా కూడా కాడలు లేకుండా కోసుకుని వాటర్లో 2 సార్లు కడిగి ఆరబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని కొంచెం దోరగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి మంచి కమ్మటి స్మెల్ అయితే వస్తుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం ధనియాలను యాడ్ చేసుకోవాలి. 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను యాడ్ చేసుకోవచ్చు. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకుని పొట్టు తీసేసిన పల్లీలను కూడా ఇందులో 1 టేబుల్ స్పూన్ నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చండి. ఈ పల్లీలను కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కావాలంటే వేసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కానీ కారపొడిలో ఈ పల్లీలు వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది.
ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత లాస్ట్ మినిట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నువ్వులు అనేవి త్వరగా వేగిపోతాయండి. అందుకని అన్నీ వేగిన తర్వాత లాస్ట్ మినిట్లో స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఒక 2 నిమిషాల ముందు వేసుకొని నువ్వులను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఈ పోపులన్నీ కూడా అదే ప్యాన్లో ఉంచామంటే కలర్ చేంజ్ అయిపోయి మాడిపోతాయి అన్నమాట ఆ వేడికి. అందుకని మనం ఇందులో ఉన్నవన్నీ కూడా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవన్నీ వేగిపోయినాయి కదండి, మనం ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇవి మనకి పక్కన చల్లారుతూ ఉంటాయి. మనం మునగాకుని కోసి పక్కన పెట్టుకున్నాం కదండి, అదైతే ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుని నేను 2 గిన్నెలతో బాగా నొక్కి పెడితే 2 గిన్నెలు అయినాయండి మునగాకు. ఈ మునగాకు అంతా కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఎంత స్లోగా మనం ఫ్రై చేసుకుంటే మనకి ఈ మునగాకు అనేది అంత చక్కగా అయితే వేగుతుంది. మనం కంగారు కంగారుగా త్వరగా వేగిపోవాలని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసేసుకున్నామంటే పచ్చి పచ్చిగానే ఉంటుంది, ఒక పక్కన మాడిపోతూ ఉంటుందండి. టేస్ట్ కూడా బాగోదు, టేస్ట్ అయితే మారిపోతుందన్నమాట. ఇలా స్లోగా పెట్టుకుని ఫ్రై చేసుకోవటం వల్ల క్రిస్పీగా అయితే ఫ్రై అవుతాయి. ఈ మునగాకును ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకున్నా కూడా త్వరగానే ఫ్రై అవుతుందండి. నేను ఆయిల్ కొంచెం వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల టైం అయితే కొంచెం పడుతుంది కానీ టేస్ట్ బాగుంటుంది. మనం పోపుల్ని పక్కన పెట్టుకున్నాం కదండి, ఇవైతే చల్లారిపోయినాయి. ఇప్పుడు నేను మిక్సీ జార్లోకి ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి ఇవన్నీ కూడాను. ఈ కారపొడిలోకి పచ్చి వెల్లుల్లిపాయలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక పచ్చి వెల్లుల్లిపాయల గడ్డని మొత్తం వేసేసుకోవచ్చు. అలాగే కొంచెం పులుపు కోసం చింతపండును కూడా చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకును కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మనం ముందు వేసుకున్న పోపుల్ని మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం బరకగా మిక్సీ పట్టుకుంటే మనకి మునగాకు వేసుకున్న తర్వాత రెండు కూడా చక్కగా నలుగుతాయండి. చూసారు కదండి, ఇలా నలిగితే మనకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా ఉంటేనే మనకి రైస్లో తినటానికైనా బాగుంటుంది, టిఫిన్లో వేసుకుని తిన్నా కూడా బాగుంటుంది. మరీ మెత్తగా పౌడర్లా చేసుకున్నామంటే అది తినేటప్పుడు చుట్టుకుపోయి మనకి నోటికి అంగుటికి అంటిపోతుందండి. కొంచెం లైట్గా బరకగా ఉండేలాగానే చూసుకోవాలి కారపొడిని అయితే.
నేను పచ్చి మునగాకుని ఫ్రై చేసుకున్నాను కాబట్టి నాకు కారపొడి అయితే మంచి కలర్లో అయితే వచ్చిందండి. అదే డ్రై పెట్టిన మునగాకు పొడితో కారపొడి చేస్తే కనుక ఆ కలర్ కూడా వేరేనే ఉంటుంది, ఆ టేస్ట్ కూడా వేరేగానే ఉంటుంది. ఇప్పుడు నేనైతే కొంచెం రైస్లో వేసుకుని కారపొడిని అందులో గాను నూనె వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకుని తిన్నా కూడా బాగుంటుంది. గాను నూనె వేసుకుని తినటం వల్ల, గానుగ నూనె అంటే నువ్వుల నూనె అండి. ఈ నువ్వుల నూనె వేసుకుని తినటం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది, మన శరీరం కూడా గట్టిపడుతుందన్నమాట. ఇలా తొలి ముద్దలో కొంచెం కారపొడి వేసుకుని ఒక్క ముద్ద తిన్నా చాలండి. చూసారు కదండి, ఈ కారపొడి అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మీ అందరికీ కూడా ఈ మునగాకుతో చేసిన కారపొడి అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఈ లైక్ వల్లే ఇంకొంతమందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుందన్నమాట. అలాగే నా వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.